వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అడ్డిక లక్ష్మి వార్డు సభ్యుల్ని చెక్కపల్లి గౌడ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రజాప్రతినిధుల్ని ఘనంగా అభినందించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అడ్డిక లక్ష్మి మాట్లాడారు. గ్రామ సమస్యల పరిష్కారంలో అందరి సహకారం అవసరమని పేర్కొన్నారు. తమపై విశ్వాసంతో ఓటు వేసిన ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ గ్రామ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు వంగ పరశురాం గౌడ్, ఉపాధ్యక్షులు వంగ రాములు, శేఖర్, సత్యం, రాజు, వంశీ, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ బాపు.
గౌడ సంఘానికి అందరికీ నమస్కారములు. నూతన వర్గ పాలక వర్గానికి అందరికీ నమస్కారములు. మాకు గౌడ సంఘానికి హామీ ఇచ్చిండు ఎవరు? అడ్డిక శ్రీనివాస్ సర్పంచ్. మాకు గోపురం కట్టియాలని అంటే కట్టిత్తన్నాడు, గెలిచినా గెలవకున్నా కట్టిత్తన్నాడు. ఇప్పుడు అదే మేము అందరం కోరుకునేది అంటే గౌడ సంఘం మొత్తం కంప్లీట్ చేసేయాలి. ఎందుకంటే గెలిచిన సంతోషంలో మాకు ఏది లేకుండా మొత్తం గోపురం కంప్లీట్ చేసేయాలని మాకు కోరిక, ఇంతే.
స్టార్ట్.
ఈరోజు చెక్కపల్లి గౌడ సంఘం ఆధ్వర్యంలో నూతన సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు వారి పాలక వర్గానికి గౌడ సంఘం ఆధ్వర్యంలో చిరు సన్మానం చేయడం జరిగింది. ముందుగా ఈ ఎల్లమ్మ తల్లి దర్శనం ఎవరు చేసుకున్నా కానీ వారికి ఎల్లవేళలా విజయం వరిస్తుంది. గత సర్పంచ్ కానీ, గత ఎంపీటీసీ కానీ, ఇప్పుడు సర్పంచులు కానీ ఎవరైనా దర్శనం చేసుకున్నచో వారికి విజయం వరిస్తుందని మేము సగర్వంగా చెప్తా ఉన్నాం. అలాగే సర్పంచ్ గారు మాకు గౌడ సంఘం ఎల్లమ్మ గోపురం కోసం హామీ ఇవ్వడం జరిగింది. దానిని పూర్తి చేస్తారని మేము స్వాగతిస్తున్నాము. అలాగే మన ఉప సర్పంచ్ అనిల్ కాదాస్ గారు కూడా అడగంగానే మాకు మైక్ సెట్ ఇవ్వడం జరిగింది. వారికి కూడా మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. అలాగే వార్డు మెంబర్ గడ్డి మల్లన్న గారు ఈ సీసీ పోసినప్పుడు వారి ట్రాక్టర్ ద్వారా ఇదంతా బ్లేడ్ బండితోని చేయడం జరిగింది. అలాగే బొడిగ శ్రీనివాస్ గారు ఎల్లమ్మ గుడికి దర్వాజాలు చేయించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు శివరాత్రి రాజు వారి వార్డు మెంబర్ అయినటువంటి వారు కూడా రేకులకు మాకు సహాయ సహకారాలు చేయడం జరిగింది. అందుకే వీరందరూ ప్రతి ఒక్కరు మాకు మా గుడికి, మా సంఘానికి కృషి చేశారు కాబట్టి మా మర్యాదగా మేము ఈరోజు వారికి సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ ఇట్టి కార్యక్రమానికి వచ్చినటువంటి గౌడ సంఘ సభ్యులకు అందరికీ మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాము.
చెక్కపల్లి నూతన పాలక వర్గానికి చెక్కపల్లి గౌడ సంఘం అయినటువంటి పరశురాం ప్రెసిడెంటు అండ్ కుల పెద్ద మనుషులు, మహిళలు అందరూ మా పాలక వర్గాన్ని పిలిచి సన్మానించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, వాళ్లకు ఎల్లవేళలా సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ అయినటువంటి నేను మా పాలకవర్గం ఎలాంటి అవసరాలున్నా వీళ్ళ టెంపుల్కు సంబంధించి సంఘానికి సంబంధించి ఎలాంటి అవసరాలున్నా మమ్మల్ని సంప్రదిస్తే ముందుండి వాళ్ళ పనులను ఎల్లవేళలా కొనసాగిస్తామని ఈ సన్మానం చేసినందుకు కుల సంఘానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు చెక్కపల్లి గౌడ సంఘం ఆధ్వర్యంలో మాకు పాలకవర్గానికి చెక్కపల్లి గౌడ సంఘం వారు సన్మానించడం జరిగింది. వారికి అందరికీ మా తరపున కృతజ్ఞతలు.
నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచి అడ్డిక లక్ష్మీ శ్రీనివాసరెడ్డి, ఉప సర్పంచి అనిల్ గారికి, అదేవిధంగా తలారి రవి, మన బొడియ శ్రీనివాసు, గడ్డి మల్లయ్య, మన సొప్పరి సత్తవ, మరియు మంజుల బరిగల, పోతే శివరాత్రి మంజుల, ఫస్ట్ వార్డు సరిత, ఇంకెవరైనా ఉంటే మంగ హరిదాసు లేదు, మంగ హరిదాసు, కరుణాకర్, చొప్పరి కరుణాకర్, వాళ్ళ ఇద్దరు రాలేకపోయారు. దానికి మేము చింతిస్తున్నాం, అందరూ రావాలి ఎక్కడికైనా. అందుకొరకు మనను సన్మానించిన గౌడ కులస్తులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా మేము ఎలక్షన్లకు ముందు వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. అంటే మొత్తం గోపురం కాకుండా నేను సాధ్యమైనంత వరకు మూడు లక్షల వరకు మెటీరియల్ వేయిస్తా అని చెప్పడం జరిగింది. దానికి నేను ఎప్పటికైనా ఓడినా గెలిచినా ఇస్తా అని హామీ ఇచ్చినా అది తప్పకుండా నెరవేరుస్తా. అయితే ఇప్పుడు జరిగే కార్యక్రమంలో ఇంకేమైనా ఎక్కువ అయినా కానీ కొంచెం నా వంతు సాయం చేయగలుగుతా, కానీ పూర్తి కాకుండా మీ వంతు సహకారం ఉండాలి. అందరం కలిసి సహకారం చేసినప్పుడు పనులు అవుతాయి. నేను ఒక్కనే పూర్తి బాధ్యత తీసుకున్నప్పుడు పని కాదు. అందరం మీ కులస్తులు సుతం మాకు సహ సహకారాలు అందించాలి. మనం ఇంకా ఎక్కడికైనా పోయినా కానీ ఎక్కడికైనా డొనేషన్ రూపంలో పోయినా మీరు అందరూ మా వెంబడి ఉండి పని చేసినప్పుడు మేము సుతం సంతోషంగా మీకు సహ సహకారాలు అందిస్తాం. అందరం కలిసికట్టుగా పనిచేస్తే డెవలప్ అనేది ఆగది. ఊరిలో ఇది ఎల్లమ్మ గుడి కాకుండా ఏ పనైనా డెవలప్లో అందరం కలిసినప్పుడు మంచి అభివృద్ధి పనులు జరుగుతాయి. అందుకొరకు మీ సహాయ సహకార సుతం మాకు పూర్తిగా సహకరించాలని కోరుతున్నా.
అందుకొరకు మేము అయితే కొంత తెలిసింది ఏంటంటే ఈ కొన్ని పైసలు మనం ఎండోమెంట్లో కడితే దీనికి ఇంకా డబుల్ త్రిబుల్ ఇస్తారు అనేది ఒక ఆలోచన కొందరు చెప్పారు. దాన్ని నేను తెలుసుకుంటా. ఒకవేళ అదే పరిస్థితులు అయితే నేను ఇవి కడితే మనకు సరిపోయే వీలుంటే పూర్తి కంప్లీట్ చేసే బాధ్యత నాది ఉంటుంది. అట్లా కాకుండా దబన అట్లా కాదు అన్నప్పుడు మాత్రం మీ వంతు సహాయ సహకారాలు అందించాలి. మన ఎక్కడికైనా పోయినప్పుడు చూద్దాం, మేము మేము పడతాం, మీరు ఎక్కడికైనా పోదాం అన్నప్పుడు నేను వస్తా.